అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను టెంట్ హౌస్ నడుపుతుంటానండి. మా దమ్మాలపాడు, ముప్పాల మండలం, సత్తెనపల్లి నియోజకవర్గం, పల్నాడు జిల్లా.
టెంట్ హౌస్ ఎలా ఉంది?
టెంట్ హౌస్ ఈ వైసీపీ అరాచకాలకి తట్టుకోలేక భరాయించలేక అమ్మేసి స్పాట్లో ఇంక పార్టీ అమ్మటి డాక్టర్ డాక్టర్ చదలవాడ అన్నవారు అమ్మటి కష్టపడి తిరుగుతూ ఉన్నా. వచ్చిన తర్వాత ఏదో ఒక అవకాశం ఇస్తారని ఆశిస్తున్నా.
ఏంది మరి అది పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎలా ఉంది అసలు? మీకు ఇచ్చిన మాట నిలబడతారంటారా చంద్రబాబు నాయుడు గారు?
ఖచ్చితంగా వందకు వంద పాళ్ళు
ఏమి మరి ఈ నెల రోజుల్లో ఏం సాధించారంటారు చంద్రబాబు నాయుడు గారు? మరి
చెప్పిన మాట నెరవేరుస్తున్నాడు. ఉచిత ఇసుక ఇచ్చాడు, ఉచిత ఇసుక ఇంకా రెండు మూడు రకాలు ఇచ్చారు. ఇంకా పింఛన్లు మా అన్నమాట ఏడు వేలు చేశారు.
ఏ జగన్మోహన్ రెడ్డి చెబుతుంది ఏంటంటే కనుక ఇక్కడ పదే పదే చెబుతుంది ఆయన ఆ పథకాల గురించి ఆలోచించట్లేదు, వైసీపీ నాయకులను ఎలా వేధించాలో ఆలోచిస్తున్నారు, వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అంటున్నారు కదన్నా.
అదేలే సార్, మా మీదే దాడులు చేస్తున్నారండి. నిన్న చిన్న కేసు మీద ముప్పాళ్ళ సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాళ్ళ స్టేషన్కి వెళ్తే ఎస్ఐ గారు అవతల వాళ్ళు కంప్లైంట్ తీసుకొని నేను చెప్పేది కూడా వినకుండా నాకే ఎదురు సమాధానం చెప్పి అని చెప్పి పిడిగుద్దులు గుద్ది తల మీద కాళ్ళు బూడులతో అసభ్య పదజాలంతో దూషించాడు అని చెప్పి నేను డిఎస్పీ గారిని నిన్న కలిసా. తొమ్మిదో తారీఖు జరిగింది. పదో తారీఖు ఎమ్మటే రే రేత్రి జరిగితే పదో తారీఖు ఉదయం పోయి డిఎస్పీ గారిని కలిస్తే డిఎస్పీ గారు కూడా కుర్చీలో కూర్చొని వైసీపీ తొత్తుల వాళ్ళకి అనుకూలంగా పోలీసుల మీద కేసు పెడతావా పెట్టు అని చెప్పి చిన్న కాగితం మీద రాపించుకున్నాడు. రెక్లెస్గా సమాధానం నేను చెప్పేది కూడా వినకుండా చేశాడు.
ఏందన్నా ఇది అసలు? మీరేమో క్వైట్ రివర్స్ లో చెబుతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏమో ఆయన చెప్పేదంతా అసలు మా నాయకులనే కొట్టేస్తున్నారు, మా నాయకులనే చంపేస్తున్నారు.
పక్కా రియలండి. సీసీ ఇప్పుడు అన్ని స్టేషన్లో సీసీ కెమెరాలు బిగించారు. నాకు అన్యాయం ఎలా జరిగిందో నేను డిఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చా. మరి కాసేపట్లో ఎస్పీ గారిని కలవబోతున్నా, డీజీపీ గారిని కలుస్తా, లోకేష్ బాబు గారిని కలుస్తా, అచ్చెన్నాయుడు గారిని కలుస్తా, వంగలపూడి అనిత మేడం గారిని కలుస్తా, హోమ్ మినిస్టర్ గారిని, చంద్రబాబు గారిని కూడా కలుస్తా. న్యాయం మాత్రం న్యాయం జరగాలి. నేను హ్యూమన్ రైట్స్లో కూడా కేసు వేస్తా.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూసానుక పోలీసు వ్యవస్థలో ఇంకా మార్పు రాలేదంటారా?
ఇంకా మార్పు రావాలి. వైసీపీ తొత్తులాగే పనిచేస్తున్నారు. రియల్గా నాకే జరిగింది సార్. నిన్న నిన్నగా మొన్న జరిగితే ఎట్లా కొట్టా అంటే ఈ మొత్తం వాసింది. సిపిఎం అంటే సిపిస్తా మెదడు అసలు చచ్చిపోయే అసలు ముందు మైండ్ పోయేటట్టుంది. కాలుతో అన్నాడు లాటి అసభ్య పదజాలం. ఈ స్టేషన్ అంటే ఇప్పుడు కూడా భయపడు, బ్రిటిష్ కాలంలో ఉన్నట్టు స్టేషన్ అంటే ఒక గౌరవం పద్ధతి ఉండాలండి. గౌరవించి కూర్చోబెట్టాలి. అప్పుడే నేరస్తులని మీరు చేస్తారా? కూర్చోబెట్టి ఎంక్వైరీ చేసి అప్పుడు నించోబెట్టండి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తుంటే కనుక ప్రభుత్వం వచ్చిన తర్వాతే మా మీద దాడులు పెరిగిపోయి పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని మా మీద దాడులు చేస్తున్నారని చెప్పి మరి వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పదే పదే చెబుతున్నమాట. మరి మీరేం క్వైట్ రివర్స్ చెబుతున్నారు, వైసీపీ వాళ్ళ మీద ఎక్కడ దాడులు జరగట్లేదంటారా?
ఎక్కడా జరగట్లే. మేము తలుచుకుంటే వాళ్ళలాగా సైకో ప్రభుత్వం కాదు మాది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? పగలు ప్రతీకారాలు వద్దు, మనకి పాలన కావాలి, మంచి పాలన. ఇప్పుడు వచ్చిన మెజార్టీకి తిరగరాశాం, అందరికీ తెలుసు. మీరు ఎంత దౌర్జన్యం చేశారు, మేము అంతకంటే ఎక్కువ చేయొచ్చు, అయినా మేము చెయ్యం. మాకు పాలన కానీ అభివృద్ధి కావాలి, అమరావతి డెవలప్ కావాలి. మా మోడీ గారి సహకారం కూడా మాకు చక్కగా ఉంది, ఇబ్బంది లేదు. వచ్చే ఐదేళ్ళు కూడా మన ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం.
అంటే ఇక్కడ మీరు మీ మీద దాడి జరిగిందని చెబుతున్నారు, అసలు దాడి ఎందుకు జరిగింది, దాడికి మూల కారణం ఏంటి? మీరు వెళ్ళి ఏదైనా కేసు పెట్టడానికి వెళ్తేనే ఇలా జరిగిందంటారా?
వేరే వాళ్ళు చిన్న చిన్న పెట్టి కేసు, అతను చెప్పింది విన్నారు కానీ నేను చెప్పేది అసలు వినకుండా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు. కొట్టడంలో మామూలు కూడా అసభ్య పదజాలం, ఇంకా అది ఇంక చెప్పుకోవడానికి కూడా ఇంకా
ఏందన్నా పోలీస్ వ్యవస్థ అంతా తెలుగుదేశం పార్టీ తొత్తులోకి పనిచేస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదన్నా మరి సాక్షాత్తు.
ఇంకా లేదండి. వాళ్ళ వాళ్ళ నిద్రమత్తులోనే ఉన్నారు, వాళ్ళ పరిపాలనలోనే ఇంకా వాళ్ళు ఇంకా కళ్ళు మేలుకోవాలి. హోమ్ మినిస్టర్ గారికి, అనితా గారికి కూడా, మేడం గారు పోలీసు వ్యవస్థలో మార్పు తేవాలని మరీ మరీ కోరుకున్నా. లోకి
మరి ఇక్కడ ఇంకో ఇక్కడ ఇంకో విషయం కనుక గమనిస్తే మనం పదే పదే ఆ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక చంద్రబాబు నాయుడు తప్పులు శిశుపాలుడి తప్పుల్లాగా పెరిగిపోతున్నాయి, చంద్రబాబు నాయుడు తొందరలో రాలిపోతాడు, మనమే అధికారంలోకి వస్తామని మరి వాళ్ళ నాయకులకు ధైర్యం చెబుతున్నారు కదా, జరిగే పనే అంటారా ఇది?
అదంతా అసంభవం అండి. ఇంకా లేదండి, పార్టీకి మర్చిపోవటే వైసీపీని.
ఎందువల్ల అంటారు?
ఇంకా లేదు, ఒక్కసారి అవకాశం ఇచ్చారండి, వాళ్ళ నాన్న మీద అభిమానం, సరే ఒకసారి అడుగుతున్నాడని చెప్పి ఒక్కసారి అవకాశం, అది రాజకీయానికే పనికిరాడు జగన్మోహన్ రెడ్డి.
ఎందువల్ల పనికిరాడంటారండి? రాజకీయానికి పనికి రాకుండా ఉన్న అంత తప్పు ఏం చేశాడంటారు ఆయన?
ఆయన చేసేది తప్పులండి, ఒక చెప్పండి మంచి పని, అన్నీ తప్పులే.
ఏ అమ్మఒడి అని చెప్పి పదిహేను వేలు ఇచ్చి
అమ్మఒడి వేసాడు, నాన్న బుడ్డి తీసుకున్నాడు.
ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అంటున్నారు, అదే వాళ్ళు ఏమో నాన్నకి ఇంధనం అని అంటున్నారు కదన్నా మరి.
ఎన్నెన్నో చెబుతారండి, మేము మాటలు చెప్పే మనుషులం కాదండి, మేము పనులు చేసే మనుషులు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చగలడంటారా? ఎందుకంటే రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో
పక్కాగండి అభివృద్ధి చేయగలుగుతాడు, ఇండస్ట్రీలు వస్తాయి.
అంటే ఏ విధంగా అభివృద్ధి అంటారు అసలు మీరు? అభివృద్ధి అంటే దానికి నిర్వచనం ఏమనుకుంటున్నారు మీరు?
నిర్వచనం అంటే ఇది ఫ్యాక్టరీలు, కంపెనీలు, దానివల్ల ఉద్యోగాలు, డెవలపింగ్, భూమి వాల్యుయేషను, రియల్ ఎస్టేటు, దానివల్ల
మరి నలుగురికి డబ్బులు వేసినా కూడా అభివృద్ధి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కన్నా, అది
నలుగురికి
డబ్బులు వేసినా కూడా అదే అభివృద్ధి అని చెప్పాడు కదా.
అట్ట అనుకోనే కదా మొత్తం పోయింది. డబ్బులు ఇస్తే ఓట్లేరు, ఆ పనులు చేయాలి, అభివృద్ధి చేస్తేనే. జనం అంత పిచ్చోళ్ళు అనుకున్నాడు. ఇంకా మనమే వండ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు. నేను ఇప్పుడు కాదు, యువగాళ్ళ ముగింపు సభలోనే ఈ ఆంధ్రప్రదేశ్లో ఇండియాలో కానీ ఎవరే సరే చెప్పలేకపోయారు. నేను ఎనిమిది నెలల క్రితం నేను టీ టీవీ ఫైవ్ లైవ్ ఇచ్చా. ఆ లైవ్లో ఏం చెప్పానో ఒకసారి అందరు చూడండి. యువగళ ముగింపు సభ రోజు టీవీ ఫైవ్ లైవ్ ఇచ్చి,
ఇవన్నీ ఈవీఎం ట్యాంపరింగ్లు అంటున్నారు కన్నా,
మరి వాళ్ళకు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు
అప్పుడు స్లిప్పులు కాని వచ్చి బాగానే ఉందని జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు కనపడలేదు స్లిప్పులు, ఎప్పుడు అంతే. అప్పుడు వాళ్ళు ఈవీఎంలు అన్నారు, చేతకానవాడు ఏం చెబుతాడు, ఏదో ఒకటి చెబుతాడు. మంగళహారతి బండి
మరి జగన్మోహన్ రెడ్డి ఏదో రాజీనామా చేస్తున్నాడు అంటున్నారు, ఇంకో పక్కన ఆ కాంగ్రెస్ లో విలీనం అంటున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి అంటారా?
అది పక్కాగా జరిగిద్ది, అందులో డౌటే లేదు. అసలు హిమాలయాలు ఎలా అనుకున్నాడు పాపం,
అదే అన్నారు, ఆయనే అన్నారు
హిమాలయాలు ఎలా అనుకున్నాడు. ఆ ఓటింగ్ శాతం చూసి కొంచెం మనకు మళ్ళీ అవకాశం ఉందని చూశారు. అది జరిగేది కాదు, కాంగ్రెస్లో విలీనం అయింది, అది కన్ఫామ్. మరీ మరీ చెబుతున్నా, నేను చెప్పానంటే తొంభై తొమ్మిది శాతం జరగాలి.
అన్నా. మరి
ఎగ్జిట్ పోల్స్ రాకముందు ఎనిమిది నెలల క్రితమే జగన్ ఎంత బాగా గెలిచాడు అంత బాగా ఓడిపోయాడు పోతాడు. రాష్ట్ర చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఇన్ని ఎలక్షన్లు జరిగినాయి, ఎప్పుడైనా గెలిచిన ఏ ముఖ్యమంత్రి అయినా అంత దారుణంగా ఓడిపోయిన ముఖ్యమంత్రి ఎవరు ఉంటారు. నేను ఆ రోజు చెప్పా, ఎవరినే చూసుకోమను.
అంటే అంత నమ్మకం మీకు ఎందుకు వచ్చింది అంటారు? అదే మాట అసలు.
వచ్చిందంటే ఇక్కడ అభివృద్ధి, జనాలు మైండ్ సెట్ గ్యాదర్ చేయటం. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నా నేను అలా, నేను ఒక ఎగ్జిట్ పోల్స్ టైపు.
మరి ఇప్పుడు ఆయనేమో రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే వస్తాను, తిరిగి కొడతాం మేము గట్టిగా అంటున్నాడు కదా
కొడతాడు కొడతాడు బాగా కొడతాడు. ప్యాలెస్లు కట్టుకోవటం. ఇంకా
ప్యాలెస్ లో. అదేది పరిపాలనా భవనం అంటే మీరేం ప్యాలెస్ అంటారు ఏందన్నా?
పరిపాలన భవన్ ముందేం చెప్పారండి, టూరిస్ట్ ప్లేస్ అన్నాడు.
అవును.
సినిమా జులై సినిమాలో చెప్పినట్టు కట్టాడు. సరదాగా ఉందాము, వైజాగ్ ప్రజలు మొత్తం మన కాళ్ళ కింద ఉంటారు, పొద్దున్నే టీ తాగుతారు అని. అంతా సైకో పరిపాలన. ఎక్కువ మాట్లాడము మేము, ఎక్కువ మాటలు కూడా అనవసరం. మాకు అభివృద్ధి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మాకు మంచి జరిగిద్దని మరీ మరీ మేము ఆశిస్తున్నాము. మాకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు మంచి అవకాశాలు కానీ, ప్రత్యేక హోదా కానీ, ఏదైనా స్పెషల్ స్ట్రాటజీ కానీ అన్ని అవకాశాలు ఇస్తాడు.
మరి లోకేష్ గారు ఏదో రెడ్ బుక్ అన్నారు, అధికారుల మీద చర్యలు ఉంటాయి అన్నారు, అవి ఏమైనా సాగుతున్నాయి అంటారు అన్న అసలుకి?
ఆల్రెడీ సాగుతున్నాయి అని తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. వన్ బై వన్ జరుగుతూ ఉండి, సరిగా అయితే మనకు తెలియదు, జరుగుతున్నాయి. వాళ్ళలాగా హడావుడి చేయం మేము. ఎప్పుడు వచ్చామని కాదు, బుల్లెట్ దిగిందా అని అనిల్ యాదవ్ గారు చెప్పారే, మాది మాటలతో మా ఆల్రెడీ జరుగుతానే ఉంది వర్కు.
మీ పల్నాడు అన్న, ఇంతకీ అనిల్ యాదవ్ గురించి మాట్లాడారు కాబట్టి ఒక చిన్న క్వశ్చన్ అన్న. ఇక్కడే నరసరావుపేట సెంటర్లో నిలబడి నేను గనక ఇక్కడ రాజకీయాల్లో ఓడిపోతే, ఇక్కడ ఎంపీగా ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. మళ్ళీ తర్వాత ఏమో మాట మార్చారు, ఎలా చూడాలంటారు దాన్ని?
ఆయనే మాట మారాలి, భలేవాడండి. సవాల్ నీ చేశారండి, మీరు స్వీకరించలేదు, ఎవరైనా స్వీకరించారా? మీరు ఎవరైనా స్వీకరించారు చెప్పండి. ఆయన తప్పేం లేదు, ఆయన సవాల్ చేశాడు. సవాలు ప్రతి సవాలు లేదుగా, ప్రతి సవాలు లేదు. ఆయన అన్నమాట తప్పలేదు, దాన్ని మనం ఏం చేయలేం, అది ఆయన ఇష్టం. సవాలుకి ప్రతి సవాలు ఈసరాలి. నేను దమ్మాలపాడు, మా సొంతూరు దమ్మాలపాడు, ముప్పాల మండలం, సత్తెనపల్లి నియోజకవర్గం, పల్నాడు జిల్లా. దమ్మాలపాడు సెంటర్లో ఆంధ్రప్రదేశ్లో tdp రాకపోతే తలకాయ ఇస్తా అన్న, ఎవడైనా వైసీపీలో ఉంటే రమ్మని చెప్పి ఛాలెంజ్ చేశా, ఒక్కడు రాల. అది
అన్న ఈ అరాచకాలు పెరిగిపోయినాయి అంటగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పల్నాడు జిల్లాలో మరీ దారుణంగా తయారైంది అంటున్నారు.
అరాచకాలు ఇంకా మొదలు పెట్టలేదండి, మేము పెట్టేవాళ్ళం కాదండి. ఇప్పుడు కానీ మీ అరాచకం మొదలు పెడితే గోపిరెడ్డి ఇల్లు ఉండేది కాదు, ఆఫీస్ ఉండేది కాదు.
మొన్న కూడా జరిగింది కదా, కౌంటింగ్ రోజు జరిగింది కదన్నా గొడవ.
కౌంటింగ్ రోజు వాళ్ళది ప్రభుత్వం, మాది కాదు కండి. కౌంటింగ్ రోజు ఇక్కడ మాకు పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళకి పర్మిషన్ చేసి ఇటుకుండా బానిచ్చి ఇక్కడ గుర్రాలు పెట్టి డ్యాన్సులు వేశారు.
ఇక్కడ ఇక్కడే
ఇక్కడే మేము వెళ్తుంటే మాకు పర్మిషన్ ఇవ్వకుండా ఆ గొంతులో చిన్న గొంతులోంచి పంపించారు. వాళ్ళకి ఇటు ఎట్లా పర్మిషన్ ఇస్తారు? ఆ రోజు నేను సీఏ గారిని డైరెక్ట్గా మాట్లాడా.
అంటే ఇందుకే ప్రభుత్వం మారినా కూడా తెలుగుదేశం కార్యకర్తలకు కష్టాలు తప్పట్లేదు అంటారు.
ఇంకా అవన్నీ ఎక్కువ చెప్పుకోకూడదు. నిన్న రియల్గా నాకే జరిగింది. పక్కా కెమెరాలు ఉన్నాయి. హోమ్ మినిస్టర్ గారు, వంగలపూడి అనిత మేడం గారు, మరీ మరీ దయచేసి చెబుతున్నా, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, ఈ పోలీస్ వ్యవస్థలో కొంచెం మార్పు రావాలి. ఇంకా కూడా పోలీస్ స్టేషన్ అంటే భయపడుతున్నారు. రియల్గా నేనే చూసా.
ఆ భయాన్ని పోగొట్టాలంటారు పోలీసు వ్యవస్థ.
భయాన్ని పోగొట్టాలి, పోలీసు మారాలండి. ఇప్పుడు కేసు పని మీద వస్తే ముందు కూర్చోబెట్టాలండి, కూర్చోబెట్టి మాట్లాడాలి. నువ్వు ఎమ్మటే దొంగ నిర్ణయించు నించోబెట్టి మాట్లాడతావు. తప్పు చేసినప్పుడు పక్కన నించోబెట్టు, శిక్షించు, తప్పు లేదు. కనీసం మీరు చెప్పేది కూడా వినట్లేదు. పోలీసు వ్యవస్థ మారాలి.
ఓకే అన్న, thank you.